మనకి కష్టం వస్తే మన అమ్మ నాన్న తప్ప ఈ ప్రపంచం మొత్తంలో ఎవ్వరు హెల్ప్ చేయరు. సో అందుకే వాళ్ళు బతుకున్నన్ని రోజులు వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోండి. ఈయన మా మామయ్య గారు. మా మామయ్య చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది. సో 2 ఇయర్స్ బ్యాక్ మాకు పొద్దున్నే ఫోన్ వచ్చిందన్నమాట, 5:30కి అలాగా చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి అని చెప్పి. సో ఇంతకుముందు ఎప్పుడు మా మామయ్యకి హార్ట్ అటాక్ వచ్చింది లేదు, షుగర్, థైరాయిడ్ ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు. చనిపోయే ముందు రోజు వరకు కూడా చాలా అంటే చాలా వర్క్ చేశారు. ఇప్పుడు ఎక్కువగా గిల్టీ ఫీల్ అవుతూ ఉంటాను, ఎందుకంటే మామయ్య బతికున్నప్పుడు సరిగ్గా మాట్లాడిందే లేదు. ఫోన్ చేసి మాట్లాడడం కూడా చాలా తక్కువ. తిన్నారా, బాగున్నారా ఇలా ఏమీ లేదన్నమాట. మా మామయ్యనే చేస్తే మాట్లాడేదాన్ని. అందుకే బాగా గిల్టీ ఫీల్ అవుతూ ఉంటాను. ఇప్పుడు ఇంట్లో అందరేమో కానీ నేనైతే ఎక్కువగా మిస్ అవుతూ ఉంటాను. అందరికంటే ఎక్కువగా నాకు మామయ్య లేని లోటు బాగా తెలుస్తుంది.
నేనైతే మామయ్యని చాలా మిస్ అవుతున్నాను.